అసలు సూపర్ ఉంది ఇది. వాటర్ లేకపోయిన లొకేషన్ బాగుంది అసలు. మీరు ఎంతవరకు అసలు ఏ వీడియోలో చూసిండ్రు ఈ రకంగా? నేను చూశాను కానీ ఇలాగ ఎవరు అట్లా. అసలు ఈ చూడు వాటర్ బాడీస్ బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుంటిగంగ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాం.
మనం దాలొద్దు,
అది ఎక్కడంటే ఉంది, అది ఎక్కడంటే చూడొచ్చు.
తెలుపు లేదా?
ఇదేమో గంగవరం నుంచి వచ్చే రోడ్డు, ఇదేమో chimakurthiwaterfalls నుంచి వచ్చే రోడ్డు అనమాట. chimakurthiwaterfalls నుంచి వచ్చేటప్పుడు పోలీస్ ఫైరింగ్ రౌండ్ అని ఇక్కడ బోర్డు ఒకటి ఉంటుంది. ఈ రూట్ని బారికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు కనపడే బస్సు అయితే గంగవరం నుంచి వస్తుంది. ఈ రూట్ అయితే వెళ్ళాలి. వెళ్దాం పదండి, రూట్ ఎలా ఉందో చూద్దాం బారికి. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఎంత దూరం ఉంటుంది? ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది లోపలికి.
1.5 కిలోమీటర్
1.5 కిలోమీటర్ అయినా, 1.5 కిలోమీటర్ అయినా చాలా ఉంది.
అంతే. మన కొండలో పోయేసరికి అట్ట అనిపించింది చాలా దూరం ఉందని.
ప్రస్తుతానికైతే ఇదిగో మేము అందరం వెళ్తున్నాం అయ్యప్ప నేను
ఏడ కనిపించింది ఇటేగా.
ముందైతే బాబు డైరెక్ట్ పని ఇదన్నమాట. ఈ రోడ్డునే రావాలి బారికి, ఆ ఒంగోలు నుంచి వచ్చే రోడ్డు. ఈ ఎదురుగా కనపడే ఆ కొండ దగ్గర అయితే పోలీస్ ఫైరింగ్ రేంజ్ ఉంటుంది అనమాట. దాని ఎమ్మటికి పోయిన తర్వాత లాస్ట్లో ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. మధ్యలో ఒకటో రెండు వస్తాయి, లెఫ్ట్ తిరిగి అయ్యి వాటిలోకి టర్న్ అవ్వకాకండి. ఇదిగో బాగా గుర్తుపెట్టుకోండి, ఆ ఎదురు కనపడే పోలీస్ ఫైరింగ్ రేంజ్. ఇదిగో ఈ కనబడే లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకోవాలి నుంచి. మీరు డైరెక్ట్గా వెళ్తే అదిగో పోలీస్ ఫైరింగ్ రేంజ్ కాడికి వెళ్తాం. మనం లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకుని ఇటు వెళ్ళాలి ఇప్పుడు. అది వాటర్ ఫాల్స్ ఏమో కానీ ఇక్కడ పోతే బాగుంటుంది, అడవి అంత లొకేషన్ బాగుంటుంది కదా, స్మూత్గా ఉంటుంది. ముందు తాగి వాళ్ళు బాగా వస్తారంట ఇక్కడికి.
మామూలు కాదు,
నేను అయ్యప్ప నెక్స్ట్ వచ్చేసి వెనక ఇంకో బండి వస్తుంది, ఇది కనపడట్లేదు. కనపడట్లేదు. అది బండి అయితే బావచ్చు, రోడ్డు అయితే కొద్దిగా విచిత్రంగానే ఉంది. ఇది అన్ని రాళ్ళు ఉంటాయి అన్నమాట, జాగ్రత్త పని. ఇటే కార్లు ఇక్కడ రావట్టుంది, ఎడదాకా వస్తాయి, ఇటు వస్తాయి, ఎడదాకా వస్తాయి అంటుంది.
ఎటు దాకా వస్తాయి, ఇంకా ముందు ఉంది ఆడదాకా పోతాయి. కాకపోతే ఈ చెట్లు గీతలు పడతాయి, అన్నీ ముళ్ళ చెట్లు కదా,
కార్లు పోవచ్చు కానీ ఇగో చెట్లు ఉన్నాయి రెండు పక్కల, అందులోనేమో ఈ రాళ్ళు అంతా రాళ్ళు ఉన్నాయి అన్నమాట. ఇవి చూడొచ్చు.
గీతలు పడతాయి.
కార్లు రావాలి, కార్లు గీతలు పడతాయి, ఆడే పెట్టుకోవాలి.
కార్లు కంటే బైకులు వేసుకొని రావడం బెస్ట్ అనమాట. ఒకసారి లొకేషన్ చూడవచ్చు, బాగా నీట్గా ఉంది అయితే. ఏం డిస్టర్బెన్స్ అవ్వదు. పోయాడు ఓన్లీ బండ్లను మనుషులు అంతే.
బండ్లే నడిచి రావడానికి బండ్లు
అదనమాట చూడవచ్చు రోడ్డు అంతా ఇరుకు ఇరుకు రోడ్డు అంతా, ఇరుకు ఇరుకు రోడ్డు. పోయాడు మరీ మోసపోయింది. అయ్యో ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఉంటాయి. మనకి కొండలు అయ్యేసరికి దూరం అనిపించిద్ది.
అబ్బో ఇక్కడ వచ్చేసి కొండలోకి ఎక్కాము ఇప్పుడు. ఇంకా ఉందా ముందుకే?
కొండ
అబ్బో ఇక్కడ మామూలుగా ఎవరు పోదు. లొకేషన్ భలే ఉంది, సూపర్గా ఉంది అయితే, బాగుంది అసలు.
ఫోటో సెక్షన్కి మామూలుగా ఉండదు. ఫోటో సెక్షన్ బ్రహ్మాండంగా ఉంటుంది మీకు.
ఫోటో సెక్షన్ బాగుంటుంది ఇక్కడ, డ్రోన్ షాట్లు కానీ బాగుంది అసలు, మామూలుగా వ్యవహారం.
కాదు మీకు ఇక్కడ సిగ్నల్ దానికి ఎవరో ఉన్నారు బండి.
మేమైతే ప్రస్తుతానికి
పార్కింగ్ ప్లేస్ చెప్పు, పార్కింగ్ ప్లేస్ ఆడే ఆపాలి.
వచ్చిన బండ్లు మొత్తం ఇది ఇక్కడ పార్కింగ్ పెట్టుకోవాలి మొత్తం. ఆ తర్వాత ఇది వాగు అనమాట. ఇది వాగేగా, దీని జలపాతం ఏంది ఇది? ఏంది వాగే జలపాతమా? ఎవరు బ్రదరు? ఎట్లాపురమా? ఇదివరకు వచ్చారా? ఫస్ట్ టైమా మీరు? ఫస్ట్ టైమా? ఇదివరకు ఎప్పుడు రాలేదా? ఓకే. ఇదిగో ఇదే అనమాట జలపాతం. ఏం నీళ్ళు అయ్యి? ఇంకా ముందుకెళ్ళాలా? సారకాయ చెట్లు ఉన్నట్టుంది ఈడ.
ఒక వాటర్ ఫాల్స్ అబ్బాయి, ప్యూర్ వాటర్, స్నానం చేసి
ఇదేంది? ఓ గుంత ఇది. చాలా బాగున్నాయి కదా నీళ్ళు.
చాలా బాగుంటాయి వాటర్ స్నానాలు చేయడానికి.
వాటర్ అయితే ప్యూర్ వాటర్ ఉంటాయి ఇక్కడ, కొండల్లో నుంచి వచ్చేగా
ప్యూర్ వాటర్.
స్నానం చేయడానికి అయితే బాగుంటుంది.
వస్తాను వాళ్ళకి చెప్పి గంటని.
ఫ్రెండ్స్ ఇదైతే సారకాయ చెట్టు అనమాట. మీరు ఏమైనా కొత్త వాళ్ళు వస్తే పిచ్చి కాయలు అనుకునే వాళ్ళు తినొచ్చు. పండుతాయి. ప్రస్తుతానికైతే పచ్చిగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి అనమాట. పండితే బాగుంటాయి, తినొచ్చు. ఇవన్నీ చాలా ఉన్నాయి సారకాయ చెట్లు ఇటు. మేము మా సైడ్ ఎత్తుకునే వాళ్ళం సారకాయల కోసం, దొరికాయి కదా అటు. ఇటు బాగున్నాయి. ఇటు ఒక నెల ఆగి వచ్చి పండుతాయి కదా ఇవి.
అన్న ఎంత విచిత్రం చూసావా, ఇంత అడవిలో కూడా సిగ్నల్ ఉంటుంది ఇక్కడ.
ఏంటిది
ఇంత అడవిలో కూడా 5G వచ్చింది ఇక్కడ.
పై వస్తుందా? రకంగా చెప్పాలంటే శ్రీశైలం కొండలు ఎలా ఉందో అలా ఉంది ఇప్పుడు ఇక్కడ.
నల్లమల్ల ఫారెస్ట్.
నల్లమల్ల ఫారెస్ట్ లాగా ఉంది ఇది.
కొండలో నుంచి నీళ్ళు, కొండలో నుంచి నీళ్ళు ఊట.
ఏయి
అయ్యో
అవన్నీ వాన పడ్డప్పుడు వచ్చే నీళ్ళు అవన్నీ.
వర్షం పడ్డప్పుడు గారతీయట్టుంది. ఇప్పుడు వచ్చే నీళ్ళు ఆడ నుంచి వస్తున్నాయి.
అన్న అది ఉంది చూడు స్కానర్, అది ఫోటో పెట్టు.
నీళ్ళు తేడా కూడా ఉంటాయి అనుకుంటే. ఇక్కడ ప్రస్తుతానికైతే అయిపోయా.
ఫుల్గా ఉంటాయి.
ఇటు నుంచి వస్తాయి, ఈ కొండల నుంచి వచ్చే నీళ్ళు ఇటు ప్రస్తుతానికైతే ఆగిపోయినాయి. వర్షాల టైంలో బాగుంటాయి అటైతే. కాదు ఇటు రావడానికి కోరదేమో అప్పుడు వర్షం పడ్డప్పుడు రోడ్డు బాగుంటుందా?
ఉంటుంది. వర్షం పడ్డప్పుడు అంటే పడి ఆగిపోతుంది చూడు అప్పుడు. సేమ్ అన్న ఇది అటు సైడ్ లొకేషన్ అన్నాను చూసావా, అటు సైడ్ లొకేషన్ అంటే ఇలాగే వస్తూ ఉంటాయి నీళ్ళు. ఇంకా బాగా ఎంటీ ప్లేస్, ఓపెన్ ప్లేస్, photo
ఇదిగో లొకేషన్ అయితే బాగుంది. ఇప్పుడైతే వాటర్ లేవు, వాటర్ వస్తే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. నుంచి వస్తాయి వాటర్ ఫాల్స్ అంటే ఆ నీళ్ళు పడుతుంటే అది ఒక ఫాల్ లాగా ఉంటుంది. అలాగే ఇటు నుంచి ఉంది ప్రజెంట్ అయితే. ఇదిగో ఈ ఆడ నుంచి వస్తున్నాయి ఓట. వాటరు వర్షం పడే టైం బాగుంటుంది. ఇటు నుంచి వచ్చి ఇటు కిందకి వెళ్తాయి. లొకేషన్ అయితే బాగుంది. ఇక్కడ ఒక గుంత ఉందిగా, ఇక్కడ ఒక గుంత ఉంది మునటానికి.
ఏ వాన పడితే ఇంక ఈ నీళ్ళన్నీ అటు ఇటు మొత్తం తన్నుకుంటూ వస్తాయి.
పదండి పోదాం, ఇంకా అలా పైదా పోయేద్దాం పండి.
ఈ చెప్పులు ఏడ జారుతాయి
మీరు ఇక్కడికి రాకుండా కూడా చూడొచ్చు మా వీడియోలో. ఇలా ఉంటుందన్నమాట. పాప
నన్ను ముందు
ముందు పోతే ముందు చూపి నేను అలా వెనక్కి తిప్పుతా.
అటు అటు రండి, అటు రండి, అటు అటు నీళ్ళు కలుషితం కావు.
ఎటు రావాలి? అది సంగతి. హా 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 లొకేషన్ అయితే బాగుంది అబ్బా, బాగుంది ఇచ్చింది నాకు. వాటర్ లేవు కానీ చూడదగ్గ ప్రదేశం, అడ్వెంచర్ లాగా ట్రెక్కింగ్ వీడియో అనమాట కొండ మీదకి.
కొండల మీద ట్రెక్కింగ్.
ఇయ్యనమాట Gunti Ganga water falls. Mogiligundamwaterfalls అన్న ఇయ్యేనా?
మొగులుకొండ వేరు.
అయ్యేరా? ఈ గుంటిగంగ వాటర్ ఫాల్స్ అంతే.
నువ్వు ఎలా వచ్చి అలా పైకి రావచ్చు, నువ్వు ఎలా వచ్చి ఇలా రావచ్చు,
పైకి రావచ్చు అటు.
రావచ్చు. ఆయన వీడియో తీసుకుంటా వస్తుంటే
ఇదో లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. వచ్చిన వాళ్ళైతే పైకి వచ్చేసేయచ్చు ఇలాగా. చుట్టూ కొండలు, అడ్వెంచర్ లాగా అయితే బాగుంటుంది అనమాట వీడియో. చూడటానికి కూడా బాగానే ఉంటుంది. అయితే సింగిల్గా అయితే రావడానికి ఇక్కడ భయం వేసింది. హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే ఇదిగో గుంటిగంగ వాటర్ ఫాల్స్ దగ్గర అవుతున్నాం. ఈరోజు వీడియోలో నేను, నాతో పాటుగా అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు, బాబురావు, అయ్యప్ప, మేము ముగ్గురం కలిసి అయితే ఇప్పుడు ట్రెక్కింగ్ guntigangammawaterfalls దగ్గర అడ్వెంచర్ వీడియో అనమాట. మాతో పాటు మీరు కూడా చూడండి.
ఈ సారకాయలండి, ప్యూర్ సారకాయలు.
ఏం కాయలు? ఇతను ఇక్కడే ఉంటాడు అనమాట, పూర్తిగా చెప్తాడు. సారకాయలు మొన్న ఒక వీడియో చూశాను, ఇక్కడికి వచ్చి ఏం కాయలు పిచ్చికాయలు అంటే పోతున్నారు.
సారకాయలు ఈ సారకాయలు ఒక నెల అయితే బాగుంటాయి కాయలు.
పిచ్చికాయలు కాదు, సారకాయలు బాగుంటాయి, తినొచ్చు. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి, మగ్గాలు ఇంకా ఎర్రగా వస్తాయి, తినడానికి బాగుంటాయి అన్నమాట.
లేతగా ఉన్నాయి, కొద్ది పండాల. సూపర్.
మళ్ళీ బురదంగా అన్నం
వెళ్దాం పండుడికి.
పైకంటే
ఏం కాదులే,
అందాలలో హలో హలో హలో.
పైకి పెట్టమంటావా?
ఆహా, ఏముంది అసలు, సూపర్గా ఉంది. పైన అంతే నా కొండలు ఇంకా ఉన్నాయా?
పోతా ఉంటే కొండ మీద చెప్తా పోతుంది.
ఆ కొండ వెనక్కి మళ్ళీ ఇంకో కొండ ఉంటుంది.
అవునా?
ఆ పైన ఉంటుంది అన్న అసలు కొంత.
ఏ పైన?
ఇదిగో అప్పుడు ఆ ఫ్లాట్ ఉంది చూసావా, నీకు రెండు కొండలు కనపడుతుంది చూసావా, దానిపైన ఇంక మొత్తం ఒక గుంతలాగా ఉంటుంది, పెద్ద గుంత. ఆ గుంత నిండి ఇటు వస్తాయి.
ఆహా, అవునా? ఇప్పుడైతే ఉంటుంది కదా గుంతాడా,
ఉంటుంది కానీ మనం పోవద్దు అంత దూరం.
దూరం పోవాలనా?
ఇప్పుడు నువ్వు ఆడ రోడ్డు ఎంత అయితే ఉందో అంత దూరం నుంచి రావాలి మళ్ళీ మనం,
ఫస్ట్ రోడ్ నుంచి వచ్చినంత దూరమా?
అంత దూరం ఉంటుంది.
దాదాపు 2 కిలోమీటర్లు.
అన్నావు అటు ఎందుకు ఇటు రోడ్డు ఉంది కదా కమ్మగా,
ఇది కాదు అసలైన అడ్వెంచర్ అంటే, జాగ్రత్త.
జాగ్రత్త అడుగుతా
రోడ్డు ఉందా?
ఇదిగో ఇటురా ఇటులా. వాటర్ బాటిల్ కంపల్సరీగా తెచ్చుకోవాలి మనం.
వచ్చేటప్పుడు మాత్రం వాటర్ బాటిల్ కంపల్సరీ తెచ్చుకోండి, ఏడేం దొరకవు.
వాటర్
ఈ వాటర్ దాకా వచ్చి ఇబ్బంది లేదు, బాగానే ఉంటాయి.
ఉంటాయి కానీ తాగలేరు కదా,
తాగలేదు తెచ్చుకోవాలి.
ఓకే, వాటర్ అయితే ఇవి అయితే బాగా ప్యూర్గా ఉన్నాయి, కొండల నుంచి వచ్చాయి కాబట్టి ఏమి కలుషితం అవ్వవు.
ఏమి ఉండవు.
అది తాగే వాళ్ళు తాగొచ్చు, తాగలేని వాళ్ళు బాటిల్ తెచ్చుకోండి.
ఇది సపరేట్ ట్రెక్కింగ్ స్టిక్ నుంచి అయితే ఎటు దూకిన ఇబ్బంది ఉండదు. అయిపోయింది నీళ్ళు.
నీళ్ళు అయిపోయినా?
అటు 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 నుంచి వస్తాయి.
అక్కడ ఉన్నట్టుంది కుంటలాగా అవతల అది ఆ రాయనక అదేదో డౌన్గా ఉందిగా.
ఏడా ఉంటే ఉండదు, ఏడా మెట్లే.
దాంట్లో బాగుంటుంది.
ఎక్కడికి ఇంకా చిన్న కొత్త నీళ్ళు.
ఈడంతా ఎండిపోయింది ఇటు పక్క అంతా.
అది వానాకాలం అయితే అటు ఇటు మొత్తం వస్తాయి
ఈ మధ్యలో కూడా ఊర చెట్టు ఉంది ఆడాడ, ఓటలాగా వస్తే చెట్టు ఉంది.
వస్తాయి. ఇటేం లేదు, ఇది మెట్లే. అటే
వీళ్ళు ఇక్కడ
ఇటు గంగార కైలాస్ ఆగన్నా మెల్లగా పో.
అసలు సూపర్ ఉంది ఇది. వాటర్ లేకపోయిన లొకేషన్ బాగుంది అసలు.
అబ్బా
మీరు ఎంతవరకు అసలు ఏ వీడియోలో చూసిండ్రు ఈ రకంగా? నేను చూశాను కానీ ఇలాగ ఎవరు పెట్టలా అసలు. ఇది కూడా వాటర్ బాడీస్ బాగున్నాయి అసలు. స్టెప్పులు స్టెప్పులుగా నయాగారి జలపాతం ఉన్నట్టున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు గుంటిగంగ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినప్పుడు కింద చూసి చిన్న వాగులాగా ఉందని వెళ్ళిపోకండి. 1 కిలోమీటర్ పైకి ఎక్కండి కింద నుంచి. కింద కిలోమీటర్ ఉంది నుంచి పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ చూడండి అసలు లొకేషన్ ఎలా ఉందో. అయితే ఇప్పుడే రండి వచ్చేవాళ్ళు, లేకపోతే వర్షాలు పడిన తర్వాత రండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగో ఈ మధ్యలో ఎర్ర కనపడుతున్నాయి కదా రాళ్ళు, వీటిలో నుంచి వాటర్ బోలుతాయి అసలు ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. అసలు పూర్తిగా ఈ జలపాతం ఎలా ఉంది అని చూడాలనుకుంటే కొండపైకి ట్రెక్కింగ్ ఎవరు చేయగలరో వాళ్ళైతే రండి,
కిలోమీటర్ లోపలికి రావాలా.
రా రా దారిలో పోతే వెళ్దాం కదా, టైం లేదు.
సూపర్గా ఉంటుంది అయితే వీడియో. లొకేషన్ అయితే బాగుంటుంది అనమాట. కింద చూసి ఏముందో అనుకుంటాం కానీ అసలు లొకేషన్ సూపర్గా ఉంది ఇది, మామూలుగా లేదు అసలు.
మామూలుగానే
మన ఏరియాలో ఏమాత్రం ఉందంటే అసలు ఎక్సలెంట్ అసలు. అటేనా పోయేది
ఇదేరా ఆడికి ఇదా.
అసలు బాగుంది ఈడ. వాటర్ పడేటప్పుడు సూపర్గా ఉంటుంది ఈడ అసలు. స్టెప్పు స్టెప్పులు 4 స్టెప్పులు పడితే ఫుల్ వాటర్ పడుతుంది అనుకో.
ఫుల్ ఆర్డర్
వర్షం పడ్డప్పుడు వద్దాం ఒక రోజు ఇక్కడికి. వర్షం పడ్డ తర్వాత 2 రోజులు ఆగి రావాలి, బురద నేల లేకుండా.
అన్ని స్టెప్పులే, అన్ని స్టెప్పులే.
అన్ని స్టెప్పులే. ఆహాహా ఏముంది అసలు, ప్రకృతి సృష్టించిన వరం ఇది.
వస్తారు రాక కుర్రోళ్ళకేమి.
ఇంత అందమైన లొకేషను మీరు ఎక్కడికో పోయి ఎతకాల్సిన పని లేదు. గంగవారి నుంచి దాదాపుగా ఒక 10 కిలోమీటర్ల లోపే ఉంటుంది అనమాట. గుంటిగామ కాడి నుంచి అయితే ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది లోపలికి. సూపర్గా ఉందన్నమాట ప్లేసు. మీరు కూడా ట్రై చేయొచ్చు.
ఇదిగో మీరు వాటర్ ఫాల్ దగ్గరికి వస్తే ఇక్కడైతే వాటర్లోనే శివలింగం ఉంటుంది, మిస్ కాకండి. చూడండి గ్యారెంటీగా ఎక్కడుందో కామెంట్ చేయండి. చూసి వచ్చిన వాళ్ళు శివలింగం అనమాట, వాటర్లో ఉంటుంది, కామెంట్ చేయండి. ఇదిగో లొకేషన్ చూపిస్తాను ఎక్కడ ఉంటుంది అనేది. పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉంటుంది అనమాట. మీరు ఎక్కడ ఉంటుందో కనిపెడితే కామెంట్ చేయండి.
అది ఆడికి పోతే ఏముంటాయో తెలియదు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయితే పైన ఉంది. నెక్స్ట్ పార్ట్ 2లో అయితే ఈసారి డ్రోన్ షాట్ తోటి అయితే వీడియో మొత్తం చూపిస్తాను.
పార్ట్ 2లో చూపిస్తాం.
అది.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా గుంటిగంగ జలపాతం. ఇదైతే జలపాతం కోసం కాదు, ఒక అడ్వెంచర్ వీడియో లాగా అయితే ఉంటుందన్నమాట. మీరు కూడా అడ్వెంచర్ లాగా చేసి కొండపైకి కానీ ట్రెక్కింగ్ చేయాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చేయండి. కుర్రోళ్ళు అయితే సరదాగా ఉంటుంది. ఫ్యామిలీస్ కూడా రావచ్చు, చిన్నపిల్లలు ఎక్కే గల్లోళ్ళు అయితే రావచ్చు అనమాట. బాగుంటుంది లొకేషన్ అయితే బాగుంటుంది. బాగలేకుండా వచ్చినందుకైతే డిసప్పాయింట్ అనేది అయితే ఉండదన్నమాట. 100% కాకపోయినా మాత్రం సాటిస్ఫై అయితే అవుతారు గ్యారెంటీగా. రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే సింగిల్గా రావడానికి అయితే ఇక్కడ అంతా అడవిలాగా ఉంటుంది అనమాట. ఈ కొండలన్నీ చూడవచ్చు ఒకసారి. సింగిల్గా కాకుండా కనీసం మ్యాక్సిమం ధైర్యం ఉన్న వాళ్ళు అయితే ఇద్దరైనా రావచ్చు ప్రశాంతంగా. ఇంకా పైకి ఎక్కండి. ఇప్పుడు మేము చూపించిన దానికంటే ఇంకా పైన కూడా ఉంది. ఇంకా పైన అయితే సూపర్గా ఉంటుంది లొకేషన్. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, అలా ఉంది కామెంట్ చేయండి. ఇలాంటి సరికొత్త వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.